కానీ గతంలో ఇప్పుడు 3 టర్ములు మనకి ఇవ్వలే కదా రైతు బంధు. 3 టర్ములు ఇవ్వకుండా ఎల్లుండి ఎలక్షన్ కానీ ఇప్పుడు రైతులను మధ్య పెట్టాలి, రైతు బంధు ఇవ్వాలి అని ఎంత మోసకారి అంటే ఆ మోసగారిని తిప్పి కొట్టాలంటే ఇదే మంచి అవకాశం, సరైన అవకాశం. ప్రజలు ఏ ముఖ్యమంత్రి కూడా ఇంత అబద్ధాలు ఆడలేదు, ఈ విధంగా పరిపాలన చేయలేదు. కానీ ఈయన ఎప్పుడు ప్రతిసారి మోసం చేస్తాడు ప్రజలను. ఇంకెన్నాళ్ళు మోసం చేస్తాడో ప్రజలు గమనించాలి, బుద్ధి చెప్పాలి. బుద్ధి చెప్తామనే తయారున్నారు. రాబోయే దగ్గరలోనే ఉన్నది. ఆయనకు ప్రజలు తీర్పు ఇవ్వట్లేదని తెలిసే ఇవాళ ఆశ చూపెడుతున్నాడు.
ఏ హామీతో ఎన్నికల ప్రచారం కొనసాగిస్తున్నారు?
మేము గతంలో దయాన్న చేసిన డెవలప్మెంట్ ఎంత ఉన్నదో ప్రజలతో పాటు మీ విలేకరులకు తెలుసు, మీకు తెలుసు. ఏమన్నా ఇక్కడ డెవలప్మెంట్ అంటే ఏ కాంగ్రెస్ గవర్నమెంట్లో ఏం జరగలేదు. మేము వచ్చినప్పుడు చూసాను, నేను ఫస్ట్ టర్మ్ దయాన్న ఇక్కడ నిలవడానికి వచ్చినప్పుడు చూస్తే ఎక్కడ రోడ్లు లేవు, డ్రైనేజీలు లేవు, నీళ్లు లేవు, కరెంటు లేవు, ఆ కరెంటు స్తంభాలు లేవు, ఏ ఒక్క అభివృద్ధి జరగలేదు. ఈ తొర్రూరు పట్టణంలో అభివృద్ధి అంటూ ఎవరైనా చేసిందంటే అది దయాన్న పీరియడ్లోనే చేయడం జరిగింది. దమ్ముంటే ఎవరైనా రావచ్చు, రచ్చబండ కాడ మనం తీర్పు ప్రజల దగ్గరనే మనం తీర్పు తెలుసుకుందాం. నువ్వా నేనా, మేమేం చేసినావో నువ్వేం చేసినావో చూపెట్టు. ఇప్పుడు ఎమ్మెల్యే ఏం చేసింది, గతంలో ఉన్న ఎమ్మెల్యే ఏం చేసింది అనేది నేను సవాల్ విసురుతున్నా. మనం బస్ స్టాండ్ కాడ రండి, మీరు రండి, మా వాళ్ళు వస్తారు, మీ వాళ్ళు వస్తారు, ఎవరు ఏం చేసినావో తెలుసుకుందాం. అన్నీ అక్కడ రేవంత్ రెడ్డి ఎట్లా మోసం చేసి ప్రజలను ఎట్లా మభ్య పెడతాడో ఇక్కడున్న ఎమ్మెల్యే కూడా దయాన్న చేసిన పనులను నేను రిబ్బన్ కట్ చేసిన, నేను స్విచ్ ఆన్ చేసిన, నా పీరియడ్లో ఇది జరిగింది. మేమన్నీ శాంక్షన్ చేసి మేమన్నీ తయారు దయాన్న గెలిచి ఇవన్నీ ఎప్పటికో మొత్తం డెవలప్ అయ్యి ఇప్పటి వరకు సంపూర్ణం అయిపోయేది. పాపం చాలామంది ప్రజలు ఇంకా శాంక్షన్ అయిన రోడ్లను కూడా వాపస్ కాంట్రాక్టర్ని వాపస్ పంపించాడు. ఎందుకంటే అది దయాన్నకు పేరుస్తుంది. దయాన్న పీరియడ్లో శాంక్షన్ అయిన పనులు ఏవి చేయొద్దు, అన్నీ ఆగిపోవాలి. మరి నువ్వే చెయ్యి. 2.5 సంవత్సరాల వ్యవస్థ నువ్వు ఏం చేసినావు చూపెట్టు, ఒక్క అభివృద్ధి చూపెట్టు. నేను కోట్లు తెచ్చినా అని చెప్తాను, కోట్లు తెచ్చి నెత్తిలో పోసుకున్నదా? ఎక్కడ పెట్టింది, ఏ రోడ్డు మీద పెట్టింది, ఏ మోడల్ కట్టించింది, ఏం కరెంటు పోల్ వేసింది, ఏం చేసిందో ఇప్పుడు ప్రజలు తీర్పు చెప్పబోతున్నారు. అప్పుడు కానీ కళ్ళు తెరవదు, ఇప్పుడు కళ్ళు మూసుకొని పరిపాలన చేస్తున్నారు. ఆ మధ్య ఇంకా ఎన్ని రోజులు మధ్య పెడతారు? అమెరికాకి తీసుకుపోతా అన్నావు, ఎవరికి ఉద్యోగాలు ఇప్పించినావు? స్కిల్ డెవలప్మెంట్ బట్టి అందరూ యువతి యువకులకు అందరికి శిక్షణ ఇచ్చి నేను అమెరికా తీసుకుపోతా. ఏది ఎక్కడ శిక్షణ? శిలా పథకం తప్ప ఏమన్నా ఉందా? ఎక్కడన్నా ఏదన్నా మీ సొంత డబ్బులతో ఏమన్నా చేసిందా? గతంలో ఏదో 4 పనులు చేసి అప్పుడు అదే ముచ్చట మన ఎలక్షన్లో చెప్పి నేను అది చేసినా ఇది చేసినా అని ఆ 4 పనులు చెప్పి నువ్వు గెలిచినావు. ఏదో జనాలు మార్పు కావాలనుకున్నారు, మార్పు చేసింది తప్ప దయన్న చేయలేదని కాదు. దయన్న.
నమస్కారం. నేను 4వ వార్డు మా రాజన్న గారు ప్రజల యొక్క అండదండలతో మేము నిలబడడం జరుగుతుంది. పోయినసారి మా మిస్సెస్ యమున గారు నిలబడడం జరిగింది. ప్రజల యొక్క సమస్యల మీద మేము పోరాడి వాళ్ళ యొక్క సమస్యలు పరిష్కరించడం జరిగింది. 30 సంవత్సరాలు కాంగ్రెస్ గవర్నమెంట్ 30 సంవత్సరాలు చేయని అభివృద్ధి మా దయన్న హయాంలో మేము ఈ యొక్క 4వ వార్డుకు 2,76,00,000 రూపాయలు మంజూరు చేసి సీసీ రోడ్లు, సైడ్ డ్రైనేజీలు, మంచినీటి సమస్య, తర్వాత ప్రధానమైన సమస్యలన్నీ మేము చేయడం జరిగింది. అభివృద్ధి చేసిన ఆ యొక్క అభివృద్ధిని ప్రజలు మమ్మల్ని గెలిపిస్తారన్న ఒక ధైర్యంతో మళ్ళీ నేను ఇవాళ ప్రజల ముందుకు వచ్చి మళ్ళీ బీఆర్ఎస్ పార్టీ తరఫున ముందుకెళ్ళడం జరుగుతుంది. లోకల్ నేను ఇక్కడ గుర్తించిన ప్రధాన సమస్యలు ఏంటంటే కొన్ని మాకు హైటెన్షన్ వైరు ప్రధాన సమస్య ఉన్నది మా వార్డులో. దాన్ని కూడా నేను ఈసారి నన్ను ప్రజలు గెలిపించిన తర్వాత హైటెన్షన్ వైరు కూడా తీపిస్తాను. ముఖ్యంగా ఆ నిరుపేదలు ఎక్కువ ఉన్న వార్డు అంటే మా రాజీవ్ నగర్ వార్డే. ఇక్కడ డబుల్ బెడ్రూమ్లు మేడం, దయన్న కట్టించిన డబుల్ బెడ్రూమ్లు కూడా 2 సంవత్సరాలు కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చి 2 సంవత్సరాలు అయినా కూడా దయన్న కట్టించిన డబుల్ బెడ్రూమ్లు వీళ్ళు మంజూరు చేస్తే దయన్నకు పేరు వస్తుందని ఒక సమస్య దయన్నకు పేరు వస్తుందని వాళ్ళు ఇంతవరకు ఇవ్వలేదు. 2 సంవత్సరాలు నరైంది ఎమ్మెల్యే గెలిచి, మళ్ళీ ఆ రోజు వచ్చిపోయిన ఎమ్మెల్యే 2 సంవత్సరాల తర్వాత మళ్ళీ ఈ రోజు వచ్చి మళ్ళీ నేను డబుల్ బెడ్రూమ్లు ఇప్పిస్తా, నేను అవి ఇప్పిస్తా ఇప్పిస్తా అని ఈ రోజు వచ్చి వాడల వాళ్ళు చెప్పడం జరుగుతుంది. 2 సంవత్సరాల నేను లేనిది ఇవాళ వచ్చి అబద్ధ ప్రచారం చేసి మళ్ళీ హామీలు అంటున్నారు. వాళ్ళు ఇచ్చిన 6 గ్యారంటీలు కూడా ఏది అమలు కాలేదు. తులం బంగారం లేదు, ఏమీ లేదు. ప్రజలకు 2,500 ప్రతి మహిళకు 2,100 ఇస్తాను అది చెప్పడం జరిగింది. దాన్ని ఎలాంటి హామీలు చేయలేదు. ఆ 420 హామీలన్నీ బూటకు హామీలు. ఖచ్చితంగా మా 4 వార్ల సమస్యలు ఉన్నాయి. ఆ సమస్యలను గుర్తించిన పోయిన టర్మ్లో నేను ఉన్నా కాబట్టి నాకే తెలుస్తుంది ఎక్కడెక్కడ పెండింగ్ వస్తున్నాయో అవన్నీ పూర్తి స్థాయిలో ఈసారి అన్ని ఖచ్చితంగా పూర్తి చేస్తానని మీ అందరికీ హామీ ఇస్తున్నా.
గురించి చెప్పావా? ఆ వార్డు నుంచి వచ్చిండని.